హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్సుల్లోకి ఈజీగా 10 నిమిషాల్లో అయిపోయే tasty పుదీనా రైస్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇదిగోండి, మిక్సీ జార్లో 2 పుదీనా కట్టలు తీసుకొని అవి ఒలిచి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసేసి గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. బాణల్లో 2 టేబుల్ స్పూన్స్ నూనె వేసి నూనె కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసి సగం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే పసెనపప్పు, మినపప్పు కూడా వేసి వేయించుకుందాము. వీటి ప్లేస్లో మీరు కాజు వేసుకోవచ్చు పల్లీల ప్లేస్లో. పల్లీలన్నీ వేగిన తర్వాత పసెనపప్పు మినపప్పు వేస్తే పసెనపప్పు మినపప్పు వేగేంతలోపు పల్లీలు మాడిపోతాయి అన్నమాట. అందుకని సగం వేగిన తర్వాత పల్లీలు అప్పుడు పసెనపప్పు మినపప్పు వేయాలి. అవన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, కరివేపాకు, ఇంగువ కూడా వేసేసి వేయించుకుందాము. ఇదిగోండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నేనైతే ఇందాక చిన్న టిప్ చెప్పానండి, ఆ టిప్ ఫాలో అయిపోండి. ఇదిగోండి, 10 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగోండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసేద్దాము. పావు కేజీ రైస్తో చేసిన అన్నం తీసుకున్నాను. దాన్ని ఒక పెద్ద బౌల్లో వేసేసి మనం ఈ మిశ్రమాన్ని కూడా వేసి అన్నాన్ని తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. దీని కాంబినేషన్గా రైతా చేశాను.
అటు పక్క మనం బయటకు వెళ్ళాల్సి ఉంటుంది.
అర్ధపావు పెరుగు తీసుకొని దాంట్లో సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి, తగినంత సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట.
అటువంటి జాగ్రత్తగా పాటిస్తూ చాలా జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు బయట తిరగకుండా ఉండడానికి ప్రయత్నించండి.
ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పుదీనా రైస్ కూడా రెడీ అయిపోయింది కదా.
నేను కొంచెం కొత్తిమీర
మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేశాను.
వేసి.
ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ recipe. Please like, share, subscribe my channel. Thank you for watching. Thank you so much.